చిన్ననాటి మిత్రులు అనాలి.
చెప్పింది.
ఉందా? తెచ్చేదా?
కార్లో.
కార్లో రెడ్ కవర్లో కండువా ఒకటి.
విజయంతో వచ్చిన స్నేహితుడు.
అందరూ.
ఇది అట్లా అట్లా పెట్టేసి.
దగ్గరికి పోయినామంటే తలలు కనపడవు. ఇట్లా చూడండి అందరూ.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఇంటర్ నుండి డిగ్రీ వరకు ఇక్కడే చదువుకున్నాం. ఒకే క్లాసు, ఒకే ట్యూషను. ఇక ఇక్కడే రూమ్లో ఉండేవాడు. ట్యూషన్ అయిన తర్వాత రూమ్లో కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి హ్యాపీగా గడిపినటువంటి రోజులు. అక్కడి నుండి ప్రారంభమైనటువంటి స్నేహం తదుపరి ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఎవరి కార్యక్రమాలు వాళ్ళు ఉన్నప్పటికీ అప్పుడప్పుడు మాట్లాడించుకోవడం జరుగుతూ ఉండేది. కొన్ని కార్యక్రమాలకి కలుసుకోవడం. కానీ ఈరోజు మన టీటీడీ బోర్డు మెంబర్ పదవిని చేపట్టి ప్రమాణ స్వీకారం చేసి, ప్రమాణ స్వీకారం రోజు కూడా మేమందరం ఫ్రెండ్స్ అందరం కలిసి వస్తాం శాంత అని చెప్పేసి అడిగితే, ఇక్కడ బిజీ ఉంటుంది, మళ్ళీ ఇంకో రోజు మనమందరం కలుద్దాము అని చెప్పేసి చెప్పాడు. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా మన పాఠశాలకు విచ్చేయడం, అది కూడా భగవంతుడి సేవలో తరిస్తున్నటువంటి, మరెన్నో మార్పులు చేర్పులు తీసుకురావాలని తలంచినటువంటి మా మిత్రుడు శాంతారాం ఈరోజు మన బ్రహ్మర్షి పాఠశాలకు రావడం నిజంగా చాలా సంతోషదాయకం. కాబట్టి వారికి ప్రత్యేకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు మన పాఠశాల ఉపాధ్యాయ బృందం అందరి తరపున తెలియజేస్తున్నాం.
ఇలా.
ఎందుకు చెప్తున్నానంటే, 1994 నుండి 1997 సంవత్సరం వరకు ఎస్విసిఆర్ డిగ్రీ కాలేజీలో చదువుకుంటూ నా రాజకీయ జీవితం ఇక్కడే మొదలుపెట్టాను. మా గురువు గారు కెలవతి రామకృష్ణారెడ్డి గారు మరియు పట్నం సుబ్బయ్య గారు మరియు రాజేంద్ర గారు, పూల వేణుగోపాల్ నాయుడుతో నా రాజకీయ జీవితం ఇక్కడే విద్యార్థి దశ నుండి రాజకీయాలకు రావాలని ఒక ఇంట్రెస్ట్తో అప్పుడు చైర్మన్ గిరి పెట్టేటప్పుడు భాస్కర్ అనే వ్యక్తిని గెలిపించుకోవడంలో మా మిత్ర బృందం చాలా కీలకంగా పనిచేసింది. అప్పటి నుండి అంచెలంచెలుగా నేను ఒక నార్మల్ కార్యకర్తగా ఎదుగుతూ మరియు డిగ్రీ అయిన తర్వాత కుప్పంకి వెళ్ళి కుప్పంలో అక్కడ రాజకీయం చంద్రబాబు నాయుడు గారికి శిష్యుడిగా, వాళ్ళ ఇంటి మనిషిగా స్టార్ట్ చేసి కార్పొరేషన్ డైరెక్టర్ పనిచేశాను, రాష్ట్ర బీసీసీఎల్ పనిచేశాను. మళ్ళీ డైరెక్టర్ గారు 3 సార్లు పనిచేసి మొన్ననే ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నాకు రాష్ట్ర సాధికార సమితి అధ్యక్షులు మా దైవం నారా చంద్రబాబు నాయుడు గారు, మా దైవం నారా లోకేష్ గారు నాకు అప్పచెప్పారు. అప్పచెప్తే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 670 ప్రోగ్రామ్స్ చేపించి దాంతో 111 ప్రోగ్రాంలో నేను సొంతంగా పాల్గొన్నాను. పాల్గొన్న అయిన తర్వాత నా పైన సుమారు 18 కేసులు పెట్టారు. 18 కేసులు అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా సుమారు 4-5 కేసులు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టించారు గత ప్రభుత్వం. అయినా చంద్రబాబు నాయుడు గెలాలని ఒక నితకృత్యంతో రాష్ట్రం మొత్తం తిరిగి మా నాయి బ్రాహ్మణ సోదరులందరూ ఐక్యమత్యం చేసి మన చంద్రబాబు గెలిపించుకునేదంత కీలక పాత్ర పోషించింది మా కులం కూడా అనేసి మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా వేయాలని, దాంతో ఒక పేద నాయి బ్రాహ్మణ్ణి నాకు అవకాశం కల్పించినందుకు మా దైవం నారా చంద్రబాబు నాయుడు గారికి, మా దైవం నారా లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇప్పుడు మాకుండే టాస్క్ మామూలుగా టీటీడీ బోర్డు మెంబర్ అయిన తర్వాత దర్శనాలకే పరిమితం అవుతారు చాలామంది. దర్శనాలు మాత్రం చేసేదే బోర్డు మెంబర్ అనుకుంటారు. మాకు అట్లాంటిది కాకుండా చంద్రబాబు నాయుడు గారు మొన్న నేను ఇంటికి పోతే ఒకటే చెప్పారు, సామాన్య భక్తులకు ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకునాల్సిన బాధ్యత ఈ బోర్డు పైన ఉంది. అదే గత ప్రభుత్వం ఎన్నో తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్తులు మొత్తం అన్యాకృతం చేశారు, దాన్ని చూసుకునాల్సిన బాధ్యత మీకుంది. సామాన్య భక్తులకు ఏ ఒక్క సమస్య వచ్చినా ఇమీడియట్గా మీ బోర్డు సంబంధించి వాళ్ళకు మంచి చేయాల్సిన కార్యక్రమాలు చేయాలి. మూడోది, ఎంతోమంది భక్తులు కాలినడకతో నడుచుకుని వస్తారు, వాళ్ళంతా నార్మల్ సామాన్య భక్తులు. అక్కడ నడుచుకుంటూ వస్తే కనీస సౌకర్యాలు కూడా వాళ్ళకి లేకుండా పోయింది.
ఇప్పుడు మన బోర్డు వచ్చిన తర్వాత ఈ 18వ తేదీ బోర్డు మీటింగ్ అయిన తర్వాత మొదటిగా సామాన్య భక్తులు నడుచుకుంటూ వెళ్ళే భక్తులకు అక్కడ మజ్జిగ ప్యాకెట్లు కానివ్వండి, జ్యూస్ ప్యాకెట్లు కానివ్వండి, నిమ్మకాయ జ్యూస్ కావాలండి ఉచితంగా ఇవ్వాలనేది కూడా ఒక ప్రతిపాదనలో పెట్టాం. అదే రకంగా గత ప్రభుత్వం లడ్డూలో మీకు అందరికీ తెలుసు, చాలా వరకు ఆవు నెయ్యి కలిపి మా భక్తులు హిందువుల మనోభావాలు కూడా దెబ్బతీసిన పరిస్థితి వచ్చింది. అన్నదాన కార్యక్రమంలో, అన్నప్రసాద కార్యక్రమంలో క్వాలిటీ లేకుండా చేసింది. అదే మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఒక్కసారిగా ప్రక్షాళన చేసి బాగా క్వాలిటీ, లడ్డు క్వాలిటీలో కానివ్వండి, అన్నదాన విషయంలో కానివ్వండి ప్రక్షాళన చేసి చేస్తున్నాం. ఇంకా చాలా వరకు తిరుమల తిరుపతి దేవస్థానాల ఆస్తులు కాపాడుకునే పరిస్థితి కూడా మా బోర్డు, మా బిఆర్ నాయుడు గారు చైర్మన్గా, మేము 29 మంది డైరెక్టర్లుగా తిరుపతి తిరుమల దేవస్థానం మొత్తం ఆస్తులు కాపాడుతామని తెలియజేసుకుంటూ మరొకసారి మా చంద్రబాబు నాయుడు గారికి నాకు ఈ పదవి ఇచ్చినందుకు, మా లోకేష్ గారికి, మా దైవం నారా లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఓం నమో నమో వెంకటేశాయ.
సార్, పలమనేరు
ఎందుకు చెప్తున్నానంటే 1994 నుండి 1997 సంవత్సరం వరకు ఎస్విసిఆర్ డిగ్రీ కాలేజీలో చదువుకుంటూ నా రాజకీయ జీవితం ఇక్కడే మొదలుపెట్టాను. మా గురువు గారు కెలవతి రామకృష్ణారెడ్డి గారు, మరియు పట్నం సుబ్బయ్య గారు, మరియు రాజేంద్ర గారు, పూల వేణుగోపాల్ నాయుడుతో నా రాజకీయ జీవితం ఇక్కడే విద్యార్థి దశ నుండి రాజకీయాలకు రావాలని ఒక ఇంట్రెస్ట్తో అప్పుడు చైర్మన్ గిరి పెట్టేటప్పుడు భాస్కర్ అనే వ్యక్తిని గెలిపించుకోవడంలో మా మిత్ర బృందం చాలా కీలకంగా పనిచేసింది. అప్పటి నుండి అంచెలంచెలుగా నేను ఒక నార్మల్ కార్యకర్తగా ఎదుగుతూ మరియు డిగ్రీ అయిన తర్వాత కుప్పంకి వెళ్ళి కుప్పంలో అక్కడ రాజకీయం చంద్రబాబు నాయుడు గారికి శిష్యుడిగా, వాళ్ళ ఇంటి మనిషిగా స్టార్ట్ చేసి కార్పొరేషన్ డైరెక్టర్ పనిచేశాను, రాష్ట్ర బీసీసీఎల్ పనిచేశాను, మళ్ళీ డైరెక్టర్ గారు 3 సార్లు పనిచేసి మొన్ననే ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నాకు రాష్ట్ర సాధికార సమితి అధ్యక్షులు మా దైవం నారా చంద్రబాబు నాయుడు గారు, మా దైవం నారా లోకేష్ గారు నాకు అప్పచెప్పారు. అప్పచెప్తే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 670 ప్రోగ్రామ్స్ చేపించి దాంతో 111 ప్రోగ్రాంలు నేను సొంతంగా పాల్గొన్నాను. పాల్గొన్న అయిన తర్వాత నా పైన సుమారు 18 కేసులు పెట్టారు. 18 కేసులు అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా సుమారు 4-5 కేసులు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టించారు గత ప్రభుత్వం. అయినా చంద్రబాబు నాయుడు గెలాలని ఒక నితకృత్యంతో రాష్ట్రం మొత్తం తిరిగి మా నాయి బ్రాహ్మణ సోదరులందరూ ఐక్యమత్యం చేసి మన చంద్రబాబు గెలిపించుకునేదంత కీలక పాత్ర పోషించింది మా కులం కూడా అనేసి మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా వేయాలని, దాంతో ఒక పేద నాయి బ్రాహ్మణ్ణి నాకు అవకాశం కల్పించినందుకు మా దైవం నారా చంద్రబాబు నాయుడు గారికి, మా దైవం నారా లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇప్పుడు మాకుండే టాస్క్ మామూలుగా టీటీడీ బోర్డు మెంబర్ అయిన తర్వాత దర్శనాలకే పరిమితం అవుతారు చాలామంది. దర్శనాలు మాత్రం చేసేదే బోర్డు మెంబర్ అనుకుంటారు. మాకు అట్లాంటిది కాకుండా చంద్రబాబు నాయుడు గారు మొన్న నేను ఇంటికి పోతే ఒకటే చెప్పారు, సామాన్య భక్తులకు ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకునాల్సిన బాధ్యత ఈ బోర్డు పైన ఉంది. అదే గత ప్రభుత్వం ఎన్నో తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్తులు మొత్తం అన్యాకృతం చేశారు, దాన్ని చూసుకునాల్సిన బాధ్యత మీకుంది. సామాన్య భక్తులకు ఏ ఒక్క సమస్య వచ్చినా ఇమీడియట్గా మీ బోర్డు సంబంధించి వాళ్ళకు మంచి చేయాల్సిన కార్యక్రమాలు చేయాలి. మూడోది, ఎంతోమంది భక్తులు కాలినడకతో నడుచుకుని వస్తారు, వాళ్ళంతా నార్మల్ సామాన్య భక్తులు. అక్కడ నడుచుకుంటూ వస్తే కనీస సౌకర్యాలు కూడా వాళ్ళకి లేకుండా పోయింది. ఇప్పుడు మన బోర్డు వచ్చిన తర్వాత ఈ 18వ తేదీ బోర్డు మీటింగ్ అయిన తర్వాత మొదటిగా సామాన్య భక్తులు నడుచుకుంటూ వెళ్ళే భక్తులకు అక్కడ మజ్జిగ ప్యాకెట్లు కానివ్వండి, జ్యూస్ ప్యాకెట్లు కానివ్వండి, నిమ్మకాయ జ్యూస్ కావాలండి ఉచితంగా ఇవ్వాలనేది కూడా ఒక ప్రతిపాదనలో పెట్టాం. అదే రకంగా గత ప్రభుత్వం లడ్డూలో మీకు అందరికీ తెలుసు, చాలా వరకు ఆవు నెయ్యి కలిపి మా భక్తులు హిందువుల మనోభావాలు కూడా దెబ్బతీసిన పరిస్థితి వచ్చింది. అన్నదాన కార్యక్రమంలో, అన్నప్రసాద కార్యక్రమంలో క్వాలిటీ లేకుండా చేసింది. అదే మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఒక్కసారిగా ప్రక్షాళన చేసి బాగా క్వాలిటీ, లడ్డు క్వాలిటీలో కానివ్వండి, అన్నదాన విషయంలో కానివ్వండి ప్రక్షాళన చేసి చేస్తున్నాం. ఇంకా చాలా వరకు తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్తులు కాపాడుకునే పరిస్థితి కూడా మా బోర్డు, మా బిఆర్ నాయుడు గారు చైర్మన్గా, మేము 29 మంది డైరెక్టర్లుగా తిరుపతి తిరుమల దేవస్థానం మొత్తం ఆస్తులు కాపాడుతామని తెలియజేసుకుంటూ మరొకసారి మా చంద్రబాబు నాయుడు గారికి నాకు ఈ పదవి ఇచ్చినందుకు, మా లోకేష్ గారికి, మా దైవం నారా లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఓం నమో నమో వెంకటేశాయ.
సార్, పలమనేరు
అంటే నేను చదువుకున్న చోటు కానీ కుప్పం నియోజకవర్గంలో కానీ మా చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు, పొలిటికల్గా శ్రీకాంత్ గారు, పిఎస్ మునిరత్నం గారు చూసుకుంటారు, అభివృద్ధి కార్యక్రమం నేను చూసుకుంటాను, ఇండస్ట్రియల్ కార్యక్రమాల్లో లోకేష్ గారు చూసుకుంటారు, ఆధ్యాత్మికంగా నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, కుప్పం నియోజకవర్గానికి సంబంధించి, పక్క నియోజకవర్గాలు నువ్వు ఎక్కడెక్కడ ఏ ఏ టెంపుల్స్ విజిట్ చేస్తావో అక్కడంతా అభివృద్ధి చేయాల్సిన కార్యక్రమాలు నీపై బాధ్యత పెట్టాం, నువ్వు అది మాత్రం చూడాలని మా దైవం నారా చంద్రబాబు గారు ఆల్రెడీ ఆదేశించేశారు. అదే ప్రకారం చేస్తానని తెలియజేస్తున్నా. కీలుపట్లు కూడా దగ్గరలో నేను వస్తున్నాను. కీలుపట్లకి ఏ ప్రాబ్లమ్స్ ఉందో అది కూడా నేను పెద్దలు మా చైర్మన్ దృష్టికి, మా ఈవో దృష్టికి తీసుకెళ్ళి అది కూడా క్లియర్ చేస్తానని చెప్తున్నాను.
మా ఆహ్వానాన్ని మన్నించి మా చిన్ననాటి స్నేహితులు శ్రీ శాంతారాం గారు తిరుపతి తిరుమల దేవస్థానం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన దేవస్థానంకి పాలక మండలి సభ్యులుగా ఎన్నుకోవడం మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది.
దానికి కారణమైన తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ అంటే బీసీలు, బీసీలు అంటే టీడీపీ అనే దీనికి ఇదే ఒక నిదర్శనం. ఎక్కువ మంది బీసీలకి పాలక మండలి సభ్యులుగా ఇవ్వడం, అత్యంత వెనుకబడిన కులానికి చెందిన మా స్నేహితులు శాంతారాం గారికి పాలక మండలి మండలం సభ్యులుగా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అంతా కూడా వందల వేల కోట్లు ఉండే వాళ్ళకి ఇచ్చారు. ఈసారి అత్యంత వెనుకబడిన కులం మన శాంతారాం గారికి ఇవ్వడం తెలుగుదేశం ప్రభుత్వం పేదల పక్షాన ఉండాలని ఇదే నిదర్శనం. అదేవిధంగా మన సోదరులకు తెలియజేయడం ఏంటంటే, మన కీలపట్ల దేవస్థానానికి 500 ఎకరాలు ఉంది భూమి. నిన్న మనం వెళ్ళినప్పుడు ఒక అతను మూర్తి అన్న ఎక్స్ ఎంపీపీ వాళ్ళ తమ్ముడు చెప్పారు, నా దగ్గర 100 ఎకరాల భూమికి సంబంధించిన పత్రాలు ఉన్నాయి రవి, దాన్ని మీ స్నేహితునికి ఇవ్వండి, దాన్ని ఏం చేస్తారో చేయించండి అని.
షూర్ అన్న.
ఆ భూములను అదేవిధంగా అన్ని దేవస్థానాల భూములు కూడా, మన హిందూ దేవస్థాన భూములంతా కూడా అన్యాక్రాంతమైనాయి. వాటినంతా కూడా చూసుకొని ఆ భూముల వల్ల వచ్చే ఆదాయంతో దేవస్థానాలు డెవలప్ చేసుకోవాలని, దీపాలు పెట్టని దేవాలయాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి దేవాలయాలు కూడా చూడాలని మీకు మేము మనవి చేస్తున్నాం. తెలుగుదేశం నిన్న పెట్టిన బడ్జెట్ చాలా మంచి ప్రభుత్వం అనేదానికి చాలా మంచి బడ్జెట్. బీసీలకు మంచి రోజులు వచ్చాయి. బీసీలు ఆర్థికంగా వెనుకబడిన బీసీలంతా కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఈ బడ్జెట్ చాలా ఉపయోగపడుతుంది. 39,000 కోట్లు బడ్జెట్లో కేటాయించిన ఇది ఒక చరిత్ర. గత ప్రభుత్వం బీసీలు 56 బీసీ కార్పొరేషన్లు పెట్టి ఆ వీటినంతా కూడా నాశనం చేసిన ఘనత గత ప్రభుత్వానిది. 2014-19లో ఏ విధంగా అయితే కార్పొరేషన్లు 13 ఫెడరేషన్లు, 3 కార్పొరేషన్లు పెట్టి ప్రతిదాన్ని కూడా విధులు నిధులు ఇచ్చి ఆర్థికంగా వెనుకబడిన కులాలను అభివృద్ధి చెందడానికి నాటి ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే చర్యలు తీసుకున్నారో, ఇదే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ ఈసారి వస్తానే ఆయన మొదటి చేసింది పేదోళ్ళకంతా కూడా బడుగు బలహీన వర్గాలు, అత్యంత వెనుకబడిన సంచార జాతులకి ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఇవ్వండి, వాళ్ళని అభివృద్ధి చెందడానికి ప్రణాళిక సిద్ధం చేయండి అని అన్ని కలెక్టర్ గారికి, ఈడీల గారికి కూడా వాళ్ళు సందేశం ఇవ్వడం జరిగింది, ఆదేశించడం జరిగింది. దాంతో భాగంగానే బడ్జెట్లో ABCDని వర్గీకరిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా వెసులుబాటు చేయడానికి, లోన్లు ఇవ్వడానికి ఇచ్చారు. అదేవిధంగా బీసీ భవనాలు ఏర్పాటు చేయడానికి, ఇంకొక విధంగా బీసీ హాస్టల్స్ అంతా కూడా మౌలిక సదుపాయాలు చేయడానికి, వాళ్ళు రిపేర్ చేయడానికి, అద్దెకుంటున్న భవనాలంతా కూడా దానికి కూడా బడ్జెట్ కేటాయించాడు. ఆ విధంగా బీసీలకి ఎక్కువ బడ్జెట్ ఇవ్వడమే కాకుండా అన్ని రకాలమైన అభివృద్ధి చెందడానికి అవకాశం ఇచ్చారు. ఇదే నిదర్శనం బీసీల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఒక మళ్ళీ 20 ఏళ్ళ వరకు ఆయనే ముఖ్యమంత్రి కావాలంటే ప్రపంచంలో మేటి రాజధాని మన అమరావతి అవుతుంది. మీకు అందరికి కూడా తెలుసు, మనకందరికి కూడా తెలుసు. టవల్ పైన భుజాన్ని వేసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏమీ లేని చోట 30 రైతులను ఒప్పించి 35,000 ఎకరాలను భూమిని సేకరించి వాళ్ళను ఒప్పించి అక్కడ రాజధాని నిర్మించడం, అసెంబ్లీ కట్టడం, హైకోర్టు కట్టడం, అదేవిధంగా వాళ్ళకంతా కూడా ఇప్పుడే పెద్ద పెద్ద క్వార్టర్స్ కట్టడం, కాలేజీలు తెప్పించడం, ఎస్ఆర్ఎం కానీ విఐటి కానీ ఇలాంటి కాలేజీలు తెప్పించడం, అదేవిధంగా విశాఖపట్నం హబ్బు చేయడం, ఎడ్యుకేషన్ హబ్బు చేయడం, మనకు కియా ఫ్యాక్టరీ తెచ్చి అనంతపురంలో డెవలప్ చేయడం, ఆర్థికంగా అందరూ ఎదగాలనే విధంగా అన్ని రకాలుగా ఆయన సీనియారిటీ ఇదే ఒక నిదర్శనం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వానికి మరొకసారి మన సంఘాల బీసీ సంఘాల తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటున్నాం.